కాంగ్రెస్ నాయకులు శ్రీరాం రాజేష్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి జన్మదిన వేడుకలు. ప్రజా నాయకుడు కొండా మురళీధర్రావు జన్మదినం సందర్భంగా నగర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీరాం రాజేష్ ఆధ్వర్యంలో సుబేదారి బాలసదనం అనాథ పిల్లలకు గేమ్స్ కిట్స్, హన్మకొండ ప్రాంతంలోని శిశుగృహంలో పసిపిల్లలకు డ్రెస్సులు, beds, caps, towels, milk powder, దుప్పట్లు, డైపర్లు, ఆట బొమ్మలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రాజేష్ మాట్లాడుతూ, కొండా దంపతులు అంటే పేద ప్రజలకు అండ. కొండా మురళీ గారి సిద్ధాంతం పేద ప్రజలకు తోడుగా ఉంటూ అన్ని విధాలుగా ఆదుకోవడం అన్నారు. వారి స్ఫూర్తితో వారి జన్మదినం సందర్భంగా శిశుగృహలో పసిపిల్లలకు డ్రెస్సులు, beds, caps, towels, milk powder, దుప్పట్లు, డైపర్లు, ఆట బొమ్మలను పంపిణీ చేయటం జరిగింది అన్నారు. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బత్తుల నవీన్, బూరహరి, మాధవి, జంపా తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతాను మేడం, వస్తా అన్నారు. అందరూ కూడా మంచిగా చదువుకోవాలి. మీరు ఇప్పుడు అందరూ మంచిగా మీకు మీరే అంటున్నారు, డాక్టర్ అయితే ఆర్మీ పోతా, అమ్మాయి ఆర్మీ పోతా అంటే గ్రేట్. ఆర్మీకి పోతా అనడం చాలా గ్రేట్. ఎందుకంటే అందరం ఇక్కడ ఉంటే మన దేశంలో ఎవరు కాపాడాలి మనల్ని? ఆర్మీ వాళ్ళే. కాబట్టి ఆర్మీ గ్రేట్. కాబట్టి అందరు ఎవరికి వీలైంది వాళ్ళు మీ శక్తి, మీరు ఎంతవరకు చదువుకుంటారు, మేము ఎంతవరకు మూవ్ మూవ్ కాగలుగుతాం అన్నట్టు అట్లా గోల్ పెట్టుకోవాలి. సార్ యొక్క అడుగుజాడలలో నడవాలి. కాబట్టి సార్ యొక్క ఆదేశం మేరకు ఈరోజు మీ అందరికీ కూడా కిట్ల పంపిణీ, అంటే మీ బ్యాటు, బాలు ఇవన్నీ ఇస్తున్నారు.
అంటే అందరు కలిసి ఆడుకోండి.
అది కొట్టడానికి కాదు, నీ నీ అంబిషన్. రైట్, సరే, ఈ మనిషికి ఒకటి.
అందరూ.
అందరికి అందరికి అది.
హర్షిత.